నమస్తే, మిద్దె సాగుదారులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మనం ప్రతిరోజు ఏం తింటున్నాం? తినే ఆహార పదార్థంలో పోషకాల స్థాయి ఎంత? అసలు అవి ఆరోగ్యకరమైనవేనా అన్న ఆలోచన ఇప్పుడిప్పుడే అందరిలో మెల్లిమెల్లిగా మొదలవుతోంది. అన్ని అనారోగ్య సమస్యలకు అసలైన కారణం ఆహారంలో పోషకాల లోపమే అన్న విషయంపై అవగాహన పెరుగుతోంది. అందుకే మనమే ఎందుకు ఇంట్లో ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఉత్పత్తి చేయకూడదని భావించారు హైదరాబాద్లోని బీరంగూడకు చెందిన లక్ష్మి. ఇందుకు కుటుంబ సభ్యులంతా చేయి చేయి కలిపారు. ఇంటిని ఆరోగ్యకరమైన వనంగా మార్చారు. మరి నేలతల్లిలో ఇవాల్టి మిద్దె తోటల సెగ్మెంట్లో లక్ష్మి గారి మిద్దె తోట సాగు వివరాలను తెలుసుకుందాం పదండి. హైదరాబాద్లోని బీరంగూడకు చెందిన లక్ష్మి ఓ గృహిణి. సొంతూరు ప్రకాశం జిల్లా. తన భర్త ఉద్యోగరీత్యా 10 ఏళ్ల క్రితం హైదరాబాద్కు వచ్చి ఇక్కడే స్థిరపడ్డారు. పిల్లలు పెద్దవారు కావడం, భర్త ఉద్యోగరీత్యా బిజీగా ఉండడంతో తన ఖాళీ సమయాన్ని వృధా చేయకూడదన్న ఆలోచన లక్ష్మిలో మొదలైంది. ఉద్యాన శాఖ ఇచ్చిన ప్రకటన ఇంటి పంటల పెంపకానికి ప్రేరణ అందించింది. ఆ ఆలోచనే తన మేడను ఓ నందనవనంగా మార్చేలా చేసింది. గత 5 ఏళ్లుగా 180 గజాల విస్తీర్ణంలో మిద్దె తోటలను పూర్తి ప్రకృతి విధానంలో సాగు చేస్తూ ఆరోగ్యకరమైన పోషకాలతో కూడిన ఆహారాన్ని కుటుంబ సభ్యులకు అందిస్తున్నారు.
నా పేరు లక్ష్మి. మేము ఇక్కడ బీరంగూడలో ఉంటున్నాము. ఇక్కడికి వచ్చి 10 సంవత్సరాలు అయింది. సొంతూరు అయితే ప్రకాశం జిల్లాలోని ఎనికెపాడు. ఇక్కడికి వచ్చి స్టార్ట్ చేసి మిద్దె తోట 5 సంవత్సరాలు దాటింది.
మా వారి పేరు రామచంద్రరావు, సివిల్ ఇంజనీరు. మా అబ్బాయి పేరు ఉదయ్ కిరణ్, మా అమ్మాయి పేరు హిమజ. అబ్బాయి బీటెక్ థర్డ్ ఇయరు, అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయరు. పేపర్లో ఉద్యాన శాఖ వారి ప్రకటన చూసి ఈ మిద్దె స్టార్ట్ చేశాను. అక్కడికి వెళ్ళి వారి సూచనలు సలహాలు పాటించి ఫస్ట్లో స్టార్ట్ చేశాను. దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ వచ్చాను. ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేశాను. పాలకూర, మెంతికూర, పుదీనా, తోటకూర, గోంగూర వీటితో స్టార్ట్ చేశాను. దాని తర్వాత నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి పెంచుకుంటూ దాంట్లో మంచిగా బాగా ఫలితం కనిపించిన వల్ల నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని రకాల కూరగాయలు, ఇది అది అని కాకుండా అన్ని రకాల కూరగాయలు పండించగలుగుతున్నాను. ఇది మట్టి ఆవు పేడ కలిపి పెట్టాను. ఎలాంటి రసాయనాలు మాత్రం వాడలేదు ఇంత మట్టికి. నేను పురుగులు సహజంగా ఏరుతూ ఉంటాను. ఏదన్నా కనిపించినా ఎర్లీ మార్నింగ్ కొద్దిగా చూసుకుంటుంటే ఎలాంటి రసాయనాలు లేకుండా మనకు కావాల్సిన కూరగాయలు లభిస్తున్నాయి. దొండ, బెండ ఇవి మనకు కనిపించే మొక్కలతో స్టార్ట్ చేశాను. దొండ, బెండ బాగా కాస్తున్నందువల్ల ఇంకా వాటిలో ఎలాంటి చీడపీడలు లేనందువల్ల నెక్స్ట్ క్యాబేజీ, క్యాలీఫ్లవర్కి వెళ్ళాను. వాటిల్లో కూడా మంచి ఫలితం ఉన్న వల్ల ఇప్పుడు నెక్స్ట్ కొత్తగా క్యాప్సికము వీటిని పెట్టాము. క్యాప్సికము, బ్రకోలీ, వంకాయి అవి పెట్టాను. పండ్ల జాతికి వచ్చేసరికి సపోటా, నిమ్మ, యాపిల్ బేరు ఇవి మాత్రం బాగా వస్తున్నాయి పుష్కలంగా. ఇప్పుడు పెట్టినప్పటి నుంచి నిమ్మ అయితే మేము ఎప్పుడూ కొనలేదు. ఆ నిమ్మ, పుదీనా ఇవన్నీ వేసి మేము పొద్దున్న హెల్త్ డ్రింక్ కూడా తయారు చేసుకొని తాగుతున్నాం. పుదీనా, తులసి ఆకులు, నిమ్మ ఇవి పై దొరికే న్యాచురల్ అప్పుడప్పుడు కోసి మేము హెల్త్ డ్రింక్ తయారు చేసుకొని తాగుతున్నాం.
ఆలోచన ఉన్నా అనుభవం లేదు. అందుకే తెలిసి తెలియక తప్పటడుగులు వేయాలనుకోలేదు. ఆచి తూచి అవగాహన పెంచుకుని మెల్లిమెల్లిగా మిద్దె తోటలను విస్తరిస్తూ వస్తున్నారు లక్ష్మి. మొదట ఆకుకూరలతో మిద్దె సాగు ప్రారంభించారు. ఆ తర్వాత కూరగాయలను పండించడం మొదలుపెట్టారు. అలా ఇప్పుడు పండ్ల మొక్కలను పెంచుతున్నారు. ప్రత్యేక శ్రద్ధతో మొక్కలను పెంచుతుండడంతో మంచి నాణ్యమైన ఉత్పత్తి లభిస్తోంది. కూరగాయలు తమ ఇంటి అవసరాలకు సరిపోగా మిగిలినవి బంధుమిత్రులకు, చుట్టుపక్కల వారికి అందిస్తూ ఆనందిస్తున్నారు.
గ్రీన్ బ్యాగులు పెట్టిన తర్వాత ఉద్యాన శాఖ వారు 4 ఇచ్చారు. ఇంకా అంతకన్నా ఇవ్వమని తర్వాత ఇంకా నెక్స్ట్ ఏం పెడదామని ఆలోచించినప్పుడు ఇవి మా ఫ్రెండ్ దగ్గర చూసి ఇవి స్టార్ట్ చేసామన్నమాట. ఈ సిమెంట్ తొట్లు ఇవి కొంచెం తేవటం కష్టమైంది కానీ పెట్టిన తర్వాత మంచి ఫలితాన్ని ఇచ్చినాయి. ఇంకా అది దీనికి మళ్ళీ ఎలాంటి ఖర్చు లేకుండా ఓన్లీ ఆవు పేడే వాడతాం అన్నమాట. ఎలాంటి మట్టి ఆవు పేడ, నేను ఇంకేమీ అసలు ఇవి కోకోపిట్ కూడా వాడవసరం లేదు. అంత హెల్దీగా వస్తున్నాయి ఆవు పేడకి. మధ్య మధ్యలో ఎప్పుడన్నా కొద్దిగా మజ్జిగ స్ప్రే చేస్తుంటాను. ఎలాంటి రసాయనాలు లేకుండా మంచి హెల్దీ ఫుడ్. ఇంకొకటి ఏంటంటే నాకు బ్లడ్ చాలా తక్కువ ఉండేది ఎప్పుడు. ఈ ఆకుకూరలు తినసాగిన తర్వాత బ్లడ్ బాగా ఇంప్రూవ్ అయింది. ఇది నేను గమనించిన విషయం. ఫస్ట్ ఈ సిమెంట్ తొట్లు చాలా బరువుగా ఉంటాయని అందరూ అన్నారు. కానీ సారు రఘువర్ధన్ రెడ్డి గారు సార్ ఒక చిన్న లాజిక్ చెప్పారు. మనం వాటర్ ట్యాంక్ పెట్టినప్పుడు ఎంత బరువు వస్తుందో దానికంటే ఈ సిమెంటు ఈ మొక్కల వల్ల బరువు పడదు స్లాబ్ మీద అని. ఆయన సలహా మేరకు నేను ఆయన ఆ ఎపిసోడ్ చూసినప్పుడు ఈ సజెషన్ నాకు నచ్చింది, ఆయన సలహా. దానివల్ల నేను సిమెంట్ తొట్లు పెట్టుకోగలిగాను. సిమెంట్ తొట్ల వల్ల ఇంత మట్టికి ఎలాంటిది మాకైతే ఎలాంటి ప్రాబ్లం కలగలేదు. సిమెంట్ తొట్లైనా ఓకే బాగుంటున్నాయి. గ్రీన్ బ్యాగ్స్ ఉద్యాన శాఖ వారు ఇచ్చిన గ్రీన్ బ్యాగ్స్ అయినా అవి కూడా చాలా బాగుంటున్నాయి మొక్కలకి. మనకి ఫిక్స్డ్గా కావాలి, ఈరీరు ఖర్చు లేకుండా అనుకున్నప్పుడు సిమెంట్ తొట్ల వైపు వెళ్ళాలి. పర్లేదు ఒక 3-4 ఇయర్స్ వరకు మనం మార్చుకోగలము, చేంజ్ చేయగలిగినప్పుడు గ్రీన్ బ్యాగ్స్ మంచి బాగా వస్తున్నాయి మొక్కలు. అది మన వీలుని బట్టి, మన పైన మన ప్లేస్ని బట్టి ఫిక్స్డ్గా ఉంటామా, సొంత ఇళ్ళా లేదా అనేది మనం డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ సిమెంట్ తొట్లు పెట్టడం వల్ల మంచిగా మొక్కలు ఒక ఈ బీట్రూట్ అయితే బాగా ఒక 20 దాకా వస్తాయి గడ్డలు పెద్ద పెద్దగా, బాగా ఊరటానికి వేరు బాగా అల్లుకోవటానికి లోపల అవి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చిన్న గ్రో బ్యాగ్ అనుకోండి, వేరు సరిగా పాకలేక చెట్టు మధ్యకు వచ్చేసరికి గ్రోత్ సరిగా పెరగలేక మనకు సరైన ఫ్రూట్ కాయగూరలను ఇవ్వలేకపోతుందని నేను అబ్జర్వ్ చేశాను. ఎప్పుడైతే వెడల్పుగా తొట్టి కానీ గ్రీన్ పెద్దది కానీ ఉండటం వల్ల మనకి ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. పండించే ఏవైనా కూరగాయలు కానీ ఏవైనా మొక్క కూడా బాగా పెరిగి క్యాబేజీ, క్యాలీఫ్లవర్ బాగా పెద్దగా వస్తున్నాయి. ఇది ఒకటి పెట్టుకోవాల్సిన, అంటే మీ సమయాన్ని మీ పైన ప్లేస్ని బట్టి కానీ మీరు ఉండే ఇల్లుని బట్టి కానీ మీరు ఈ డెసిషన్ తీసుకోవాలి. సిమెంట్ తొట్లు పెట్టడం వల్ల అయితే ఎలాంటి బరువు కానీ మిద్దెకు ఎలాంటి, ఎందుకంటే మనం పైన వేసుకున్నప్పుడు అంతకన్నా ఎక్కువ బరువు పడుతుంది. ఇప్పుడు మనం పైన కట్టుకున్నాం అనుకోండి అంతకన్నా ఎక్కువ పడుతుంది. దానివల్ల ఇదేమీ ఎక్కువ కాదు అనేది నా అభిప్రాయం. దీని ఇప్పుడు మేము పెట్టి 5 ఇయర్స్ అయింది, కానీ ఎలాంటి ఇబ్బందులు అయితే నాకు కలగలేదు.
కుండీల్లో కాకుండా ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న సిమెంటు తొట్టెల్లో ఉద్యాన శాఖ అందించిన గ్రో బ్యాగుల్లో పంటలు పండిస్తున్నారు. అయితే చాలా మందికి సిమెంటు తొట్టెలు ఏర్పాటు చేసుకుంటే మేడ మీద భారం పెరుగుతుందన్న అపోహ ఉందని, అలాంటి సమస్య ఏమీ ఉండదంటున్నారు లక్ష్మి. ప్రతి సంవత్సరం ఖర్చు వద్దు అనుకున్న వారు సిమెంటు తొట్టెలనే ఏర్పాటు చేసుకోవాలని సూచిస్తున్నారు. ఈ తొట్టెల వల్ల మొక్కలు బాగా ఎదగడమే కాదు, దిగుబడి కూడా నాణ్యంగా ఉంటుందని చెబుతున్నారు. రసాయన ఎరువులు, క్రిమి సంహారక మందులకు దూరంగా ఉంటున్నారు లక్ష్మి. ఇంటికి సరిపడా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లను పూర్తి ప్రకృతి పద్ధతుల్లోనే పండిస్తున్నారు. చాలా వరకు మిద్దె సాగుదారులు కోకోపిట్, వర్మీ కంపోస్ట్ను వినియోగిస్తుంటారు. కానీ లక్ష్మి గారు ఆవు పేడ, మూత్రాన్ని మాత్రమే ఎరువుగా మొక్కలకు అందిస్తున్నారు. 5 ఏళ్లుగా ఈ ఎరువుతోనే మొక్కలకు పోషకాలు అందుతున్నాయని చెబుతున్నారు. ఇక చీడపీడలను సైతం ప్రకృతి పద్ధతుల్లోనే నివారిస్తున్నారు. పుల్లటి మజ్జిగను మొక్కలపై పిచికారీ చేసి అదుపు చేస్తున్నారు. అయితే చీడపీడలు వచ్చిన తర్వాత నివారించడం కంటే ముందుగానే గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే అద్భుతమైన దిగుబడులు సాధించవచ్చని అంటున్నారు లక్ష్మి.
తొట్లు వాడటం వల్ల ఇంకొక ఉపయోగం ఏంటంటే, మట్టి మనం ఒక 2 పాళ్ళు 3 పాళ్ళు వేసుకున్న ఒక్క బ్యాగు ఆవు పేడ వేసినా అది బాగా ఎక్స్పాండ్ కలవటం వల్ల బాగా మొక్కలు ఇంప్రూవ్ అవుతుంది. అదే చిన్న గ్రో బ్యాగ్ అనుకోండి, అది ఇప్పుడు దాంట్లో అయితే కోకోపిట్ వాడాల్సి వస్తుంది కంపల్సరీ. ఈ తొట్టి వాడటం వల్ల కోకోపిట్ అవసరం ఉండట్లేదు. నేను 5 years నుంచి ఎప్పుడు కోకోపిట్ ఈ తొట్టులో వేస్తుంది లేదు. కానీ మొక్కలు పెరగట్లో మాత్రం ఎలాంటి ఆ చిన్న గ్రో బ్యాగ్ పెట్టినప్పుడు మాత్రం కొంచెం పొడి పొడిలాడటానికి మనం కోకోపిట్ అదొక అదనపు ఖర్చుగా ఉంటుంది. ఈ తొట్లు వాడటం వల్ల కోకోపిట్ వాడకపోవడం మనకు కొంచెం ఖర్చు తగ్గుతుంది. కోకోపిట్ అంటే కాస్ట్లీ కొద్దిగా మనకి. నేను మట్టి ఓన్లీ ఆవు పేడే తెచ్చుకుంటాను, ఇంకేమీ వాడలేదు ఇంత మట్టికి మాత్రం. ఆవు పేడ వేసేస్తాను. ప్రతి ఇయర్ సమ్మర్లో కొద్దిగా ఒక 1 month అన్నీ ఎండబెట్టేసుకొని కొద్ది కొద్దిగా బాగా ఆవు పేడ కలిపేసి పెడతాను. మళ్ళీ మే చివరికి వర్షాలు స్టార్ట్ అవ్వగానే ఇంకా అన్ని మొక్కలు కంటిన్యూగా పెరుగుతుంటాయి. ఒక్కసారి మనం ఆవు పేడ కలిపి పెడితే దాదాపు 4 పంటలు పండుతున్నాయి. మధ్యలో కొంచెం తవ్వేసుకుంటూ మళ్ళీ మొక్కను తీసేస్తుంటే బాగా హెల్దీగా వస్తున్నాయి అన్నమాట ఈ ఆవు పేడ వల్ల. ఈ చీడపీడలకి మజ్జిగ, పులిసిన మజ్జిగ ఒక 5 days మజ్జిగ కలిపేసి వాడుతున్నాను. ఇంకంతే, ఎలాంటి నేను రసాయనాలు మాత్రం యూజ్ చేయలేదు ఈ 5 yearsలో. మంచిగా మాకు సరిపడి ఇంకా ఎక్కువ వస్తున్నాయి, మా బంధువులకి వాళ్ళకి కూడా ఇస్తుంటాను. ఈ చీడపీడల విషయానికి వచ్చేప్పుడు ప్రతిరోజు గమనిస్తుండాలి మనం. మార్నింగ్ కానీ ఈవినింగ్ ప్రాంతంలో మార్నింగ్ ఎక్కువ కనిపిస్తుంటాయి అన్నమాట. మనకి ఏమన్నా చిన్న చిన్న పురుగులు కానీ అవి ఉన్నప్పుడు దాదాపు ఖర్చు లేకుండా రసాయనాలు కలపకుండా చేత్తోనే మనం మార్నింగ్ ఒక 10 minutes 10 నిమిషాలు కానీ మనం దాని మీద పెట్టగలిగితే అది పురుగులు ఎక్కడెక్కడ తెల్లారేసరికి దాని గుడ్లు కానీ దాని అన్నీ కనిపిస్తుంటాయి మనకి. 10 నిమిషాలు కానీ కేటాయించగలిగితే పురుగులు అనేవి మనకు ఉంటుంది. బాగా ఎక్కువైనప్పుడు ఆ కొమ్మ తుంపేసి పడేస్తుంటాను నేనైతే. పట్టక ముందే పుల్ల మజ్జిగ తయారు చేసుకోవాలి. మనకి ఒక మొక్క ఒక 1 month అవుతుంది అనుకున్నప్పుడే మనము మన ఇంట్లో ఎలాగో పెరుగు వేస్ట్ అవుతుంటుంది, దాన్ని పడేయకుండా ఒక బాటిల్ పోసేసి బాగా గిల్లి కొట్టేసి ఒక 5 days తర్వాత కొన్ని వాటర్ కలిపి స్ప్రే చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ఆవు మూత్రం తెచ్చుకుంటాను. అవి చీడపొడులతో సంబంధం లేకుండా ప్రతిరోజు ఒక వారానికి కొద్ది కొద్దిగా వాటర్లో కలిపేసి కొడుతుంటాను. దానివల్ల ఏంటంటే ముందే మొక్క రెసిస్టెంట్ పవర్ పెరిగి చీడపీడలను తట్టుకునే సామర్థ్యం ఉంటుంది. పట్టిన తర్వాత కన్నా ముందే ఆ మొక్కకు మనము రెసిస్టెంట్ పెంచుతాం అన్నమాట. దానివల్ల ఎలాంటి చీడపీడలు వచ్చినా తట్టుకుంటుంది. సేంద్రీయ పద్ధతులు ఇది ఒకటి మనం గమనించి ఏదో ముందే మనం కాకుండా వచ్చిన తర్వాత కొడదాంలా అంటే కష్టంగా ఉంటుంది ఆ తీసేయటం కానీ ఈ చీడపీడలను. అందుకని ముందే మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుంటుండాలి. ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ కేటాయిస్తే చాలు. ఈవినింగ్ మాత్రం ఒక 1 hour నేను తోటలోనే ఉంటాను. మొక్కలకి నీళ్ళు కానీ ఏమన్నా చీడపీడల ఆకులు కానీ తీసేసుకుంటూ రోజు మొత్తం మీద ఒక 1.5 hour కేటాయిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. మనకి సరిపడగా ఇంకా ఎక్కువ వస్తాయి నా ఉద్దేశం ప్రకారం అయితే. ఈ మిద్దె తోట మనకున్న ప్లేస్ని బట్టి ఇవన్నీ నిర్ణయించుకోవాలి. ఫస్ట్ మనకు ప్లేస్ ఎంత ఉంది, ప్లేస్ కొద్దిగా ఉన్నప్పుడు ఆకుకూరలు తీసుకోవాలి. ఆకుకూరలు డే బై డే వస్తుంటాయి. ఫస్ట్ మన తోటకూర, గోంగూర, పుదీనా, పాలకూర ఇవి ఒక 5 రకాల ఆకుకూరలు వేసుకున్నామంటే వారంలో 3 రోజులకి ఇవే సరిపడొస్తాయి. దాని తర్వాత ఆకుకూరల తర్వాత ఇంకా మనకు ప్లేస్ ఉంది అన్నప్పుడు టమోటా, మిర్చి ఇవి కానీ వేసుకోవాలి. ఇవి కూడా వాతావరణాన్ని అనుకూలంగా ఎలాంటి రసాయనాలు లేకుండా మిర్చి కొద్దిగా పురుగు పడుతుంటుంది, కానీ టమోటాలు ఇవి మాత్రం ఎప్పుడూ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇంకా టమోటా ఈ రెండు మిర్చి అయిపోయింది. నెక్స్ట్ మనకి ఇంకా ఉంది అన్నప్పుడు తీగ జాతులకు వెళ్ళాలి. తీగ జాతులు కూడా మొక్క పెట్టిన కాంచి 45 రోజుల నుంచే మనకి వస్తూ ఉంటాయి అన్నమాట వెజిటేబుల్. ఆ తీగ జాతుల్లో బీర ఒకటి బాగుంటుంది మన వాతావరణం. బీర, సొర, పొట్ల ఇవి పెట్టుకోవచ్చు. మనకి చిక్కుడు ఏది వీలుంటే ఆ నెలను బట్టి పెట్టుకోవచ్చు. ఇంకా మనకి ప్లేస్ ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు నెక్స్ట్ 3 మంత్స్కి వస్తుంది. అంటే 90 నుంచి 100 రోజుల్లో వచ్చే క్రాప్స్ పంటలు ఉండి కూరగాయలు. అవి వచ్చి cabbage, cauliflower, broccoli, beetroot, carrot. ప్లేస్ని బట్టి మనం డెసిషన్ తీసుకోవాలి. ఇవన్నీ ప్లేస్ ఎక్కువగా ఉన్నది మనం ఎక్స్పాండ్ చేసుకుంటూ పోవచ్చు అనమాట. ఇవి ఎక్కువ 90 రోజులకు వస్తాయి, మనకి మధ్య మధ్యలో ఇవి కలిసి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది తీసుకోవాల్సింది మీ ప్లేస్ని బట్టి. స్వతహా అంటే చెప్పేది ఫస్ట్ మాత్రం స్టార్ట్ చేయాల్సింది ఆకుకూరలతోనే. ఆకుకూరలతో స్టార్ట్ చేసినప్పుడు మంచి ఆకుకూరలు మనకి ఎలాంటి పురుగులు లేకుండా వస్తాయి. దాన్ని పెట్టంగానే మనకి కొద్దిగా ఉత్సాహం కూడా వస్తుంది. ఆకుకూరలు డే బై డే కోసుకుంటున్నప్పుడు దాంట్లో ఉండే ఆనందం వండుతున్నప్పుడు. దాని తర్వాత నెక్స్ట్ టమోటాకి వీటికి వెళ్ళాలి. ఇప్పుడు నా దగ్గర అయితే ఆల్మోస్ట్ అన్ని రకాలు నేను పండించుకోగలుగుతున్నాను. ఒక్క బంగాళాదుంప మాత్రం ట్రై చేయలేదు, ఇక అన్నీ పెట్టేసుకున్నాను. క్యారెట్ కానీ బీట్రూట్ కానీ మునగ కానీ అవి కూడా ఇవి 6 మంత్స్కి వచ్చే క్రాపు కాదు, మునగ కూడా బాగా వస్తున్నాయి బాగా నాకు.
ఇంటిల్లిపాదికి సంవత్సరం పొడవునా తాజా కూరగాయలు, పండ్లు, ఔషధ మొక్కలు ఇస్తుంది మిద్దె తోట. ఆరోగ్యానికి భరోసా కూడా కల్పిస్తుంది. పట్టణ జీవనంలో దూరమైన మానసిక ఉల్లాసాన్ని మిద్దె తోటల ద్వారా పొందొచ్చు. అన్నింటికీ మించి ప్రకృతితో స్నేహం నేర్పిస్తుంది. అందుకే ప్రతిరోజు ఓ గంట సమయం మిద్దె తోటకు కేటాయిస్తే మొక్కల సంరక్షణతో పాటు మనకు ఆరోగ్యం లభిస్తుందని చెబుతున్నారు లక్ష్మి.
పండ్లు వచ్చేసరికి నాటువి పైన అంత సరిపోవండి, కరెక్ట్ హైబ్రిడ్యే తీసుకోవాలి. అందుట్లో మనకి బాగా ఉంచేది నిమ్మ ఒకటి బాగా వస్తుంది. దాని తర్వాత ఇవి దానిమ్మ కూడా బాగానే వస్తుంది. యాపిల్ బేర్ ఒకటి బాగా, ఎలాంటి అసలు మనం స్ప్రే మందు అవసరం లేకుండా వచ్చేది యాపిల్ బేరు, నిమ్మ. దీనికైతే అసలు ఏమి మనం అవసరం, మొక్క పెట్టేసి వాటర్ పోసి ఎరువేస్తే చాలు, దాని అంతటికి అది పెరుగుతుంది. ఈ మిద్దె తోటలో మెయిన్ సమస్య అంటే ఒక్కొక్క మొక్క పండ్లు పెట్టుకున్నప్పుడు దానికి తగ్గ మనము పురుగులు పట్టినప్పుడు దానికి తగ్గ మందులు వేయమన్నమాట. కానీ ఎలాంటి మందులు లేకుండా కాస్తే అయితే సపోటా, యాపిల్ బేరు, ఇవి నిమ్మ, ఇవి మాత్రం ఇట్లా మొక్క పెట్టేసుకొని ఆవు పేడేస్తే చాలా బ్రహ్మాండమైన పండ్లు వస్తాయి. విత్తనాల విషయానికి వచ్చేసరికి ఫస్ట్ మేము ఉద్యాన శాఖ వారి, నాంపల్లి ఉద్యాన శాఖ వారి దగ్గర తెచ్చుకున్నాను. అక్కడి నుంచే నాది ఫస్ట్ స్టార్ట్ అయింది. ఇంకా అక్కడి నుంచి తెచ్చుకున్న వాటి వల్ల ఇంకా అవే ప్రతి ఇయరు మనం తోటకూర ఇవి ఆకుకూరలు ఇవన్నీ వచ్చేస్తాయి. ఒక కాయటం అయిపోయిన తర్వాత విత్తనాలు ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి. వాటిని నేను జాగ్రత్తగా సమ్మర్లో ఎక్కువగా దాన్ని విత్తన సేకరణ చేస్తాను. అవన్నీ ఒక 1 మంత్ ఎండబెట్టేసి పేపర్లో పెట్టేసుకొని మళ్ళీ అవే వాడుతుంటాను. బీర కూడా అలాగే వస్తుంది, వంగ అలాగే వస్తుంది, చిక్కుడు కూడా అంతే. చిక్కుడుకాయలు ఒక 6-7 మంచివి తీసి పక్కన పెట్టుకుంటే తీగజాతి చిక్కుడు వస్తుంది. పొట్ల కానీ సొర కానీ ఈ విత్తనాలు ఓన్గా మా ఇంట్లో నేనే తయారు చేసుకొని మళ్ళీ అవే వేస్తుంటాను.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.